బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడనున్నారు.
మిత్రులందరికీ నమస్తే. నిన్న ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ సునీల్ బన్సల్జీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి శ్రీ చంద్రశేఖర్ గారు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత ప్రక్రియ సంఘటనా పరువు గురించి 2 రోజుల పాటుగా అన్ని జిల్లాలతోని సమూహాలుగా వారు మాట్లాడడం జరిగింది. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అత్యంత వేగంగా భారతీయ జనతా పార్టీలో లక్షలాది మంది చేరుతున్నారు. సుమారుగా ఇప్పటికే 40 లక్షలకు పైగా చేరినట్టుగా ఈ రోజు వరకు సమాచారం వచ్చింది. అదేవిధంగా దాదాపు 30,000 మందికి పైగా క్రియాశీల సభ్యులు వారు కూడా ఇప్పటి వరకు నమోదు చేసుకోవడం జరిగింది. పార్టీకి సంబంధించిన యొక్క పోలింగ్ బూత్ కమిటీలు, మండల కమిటీ, జిల్లా కమిటీల కోసం వేగంగా వాటిని ఏర్పాటు చేయడం కోసం పూర్తి స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. వారు ఈ 2 రోజుల పాటు కూడా పూర్తిగా సమీక్ష చేయడం జరిగింది. దీంట్లో త్వరలో ఈ నెలాఖరు జనవరి ఫస్ట్ వీక్ లోపల ఈ యొక్క ప్రక్రియ మొత్తం కూడా పూర్తి కాగలిగే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి కూడా వారు ఆరా తీశారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కావాలని కక్ష సాధింపు చర్యతో ఈ యొక్క సినిమా హీరో అల్లు అర్జున్ విషయంలో ప్రవర్తిస్తున్న యొక్క తీరు సరిగా లేదు అనేది అభిప్రాయం వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఆ సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో చనిపోయిన యొక్క మహిళ పట్ల భారతీయ జనతా పార్టీ వారి యొక్క మృతి పట్ల తీవ్ర విచారాన్ని వెలిబుచ్చడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ యొక్క మేము భారతీయ జనతా పార్టీ తెలియజేస్తున్నది. అయితే అదే సమయంలో అల్లు అర్జున్ పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు ఏమిటంటే ఇది పూర్తిగా కూడా బ్లాక్మెయిలింగ్ లాగా కక్ష సాధింపు చర్యగా కనిపిస్తున్నది. ఎందుకనంటే వాళ్ళు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అరే ఆ సినిమాలో ఏదో స్టోరీ ఉంది, ఆ స్టోరీలో ఉన్న సినిమాకు జాతీయ అవార్డు ఎట్లిచ్చిన? మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు అనేక సినిమాలకు అవార్డులు ఇచ్చిండ్రు. అడవి దొంగ అటువంటి వాటికి ఎన్నిటికో రకరకాల సినిమాలకు రకరకాల స్టోరీలు ఉన్న వాటికి ఇచ్చిండ్రు. మరి వాటికి ఏ విధంగా ఇచ్చిండ్రని నేను చెప్పి అడుగుతున్నా. తర్వాత ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఆ అంశం మాట్లాడలేదు? మీరే ఈ సినిమాకు టికెట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించారు. మరి అటువంటి స్టోరీ ఉన్న సినిమాకు మీరు టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఎందుకు కల్పించారు? ముందు అది ప్రజలకు సమాధానం చెప్పండి. అంటే ఎక్కడో ఏదో.